నేను హర్ట్ అయ్యాను, సంగారెడ్డి ఎమ్మెల్యేగా ఇక పోటీ చెయ్యను, కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున కూడా ప్రచారం చేయను అంటూ భీష్మ ప్రతిజ్ఞ చేశారు జగ్గారెడ్డి. ఓవైపు రాజకీయ వైరాగ్యం ప్రకటిస్తూనే మరోవైపు మున్సిపల్ ఎన్నికలకు అభ్యర్థుల్ని ఖరారు చేశారు జగ్గారెడ్డి.
రాజకీయాలందు సంగారెడ్డి రాజకీయాలు వేరయ్యా. అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ లీడర్లు అధిష్టానం నిర్ణయాల కోసం జాబితా పంపి ఎదురు చూస్తుంటారు. కానీ జగ్గారెడ్డి మాత్రం మున్సిపల్ అభ్యర్థులను పబ్లిక్ మీటింగ్ లో ప్రకటించేశారు. అది కూడా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు కార్యక్రమంలో ప్రకటించారు. అక్క, ఆ డివిజన్ కు నువ్వే అభ్యర్థివి అంటూ అనౌన్స్ చేశారు ఆయన. ఒక్కరోజు క్వార్టర్ కు టెంప్ట్ అయి ఓటు వేయొద్దన్నారు జగ్గారెడ్డి.
నువ్వు మళ్ళీ రాత్రి ఎవడన్నా వేయంగానే అరే వాడు ఒక్కసారి వేపిస్తాడు రా, నేను ఎప్పుడంటే అప్పుడు వేపిస్తా కదరా, అది చూడరేం రా, ఒక్కరోజు ఒక్క రాత్రికి వాడిపోతారేం రా క్వార్టర్కి, ఎవడరా మీకు చెప్పినోడు?
అమ్మా మీనా, టికెట్ నీకేనమ్మా, గెలిచి రావమ్మా అన్నారు జగ్గారెడ్డి.
మీనని గెలిపించకుండా ఎస్సీ అయింది, మీనని గెలిచి కౌన్సిలర్ గెలిపించుకొని రండి, నా పోచమ్మని ఎత్తుకొని రండి మీరు నా దగ్గరికి, చెప్తున్నా.
పుష్ప, నువ్వు తగ్గొద్దమ్మా, టికెట్ నీకే, నువ్వు కాదంటే నువ్వు ఎవరి పేరు చెబితే వారికే టికెట్ అన్నారు జగ్గారెడ్డి.
పుష్పక నీది నువ్వే క్యాండిడేట్వి, ఇక నాతో కాదు నేను ఇంకో నన్ను పెట్టదలుచుకున్నా అంటే నువ్వు నీ డిసిషన్ మీద నడుస్తుంది, కూసో ఇక రైట్.
కాంగ్రెస్ పార్టీలో మధ్యలో వచ్చిన వారికి టికెట్లు లేవన్నారు జగ్గారెడ్డి.
అంటే షార్ట్ మధ్యలో వచ్చిన వాళ్ళ, లాస్ట్ మొదలు వచ్చిన వాళ్ళ, ఏంది మహిళ నాది, నీ పేరేంది ఇప్పుడు? నువ్వు కూసో మీనా, నువ్వు కూసో, ఇక అయిపోయింది నీది, ఇక నువ్వు కూసో. ఇప్పుడు నీది ఇప్పుడు క్యాష్ ఏంది ఇప్పుడు నువ్వు ఎస్సీ, ఇప్పుడు నరసింహులు బిడ్డే కదా.
మున్సిపల్ చైర్మన్ ను కూడా ప్రకటించేశారు జగ్గారెడ్డి. కూన సంతోష్ ను మేయర్ చేయాలని కోరారు.
నడ్రా సంతు, నడ్రా నాయన, కాబోయే చైర్మన్ రా, ఆయన నిలబడొచ్చి తెలుసా వీడు తెలుసా అందరికీ? ఎవరు ఈయన పేరేంది? కూన సంతు.
అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం చేసినా కూడా తనను ఓడించారని, అందుకే సంగారెడ్డిలో మరోసారి పోటీ చేయనన్నారు జగ్గారెడ్డి. కాంగ్రెస్ తరపున ఎవరు పోటీ చేసినా ఓట్లు అడగనన్నారు.
అందుకే ఇక సంగారెడ్డిల జీవితంలో ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దని నేను డిసైడ్ చేసుకున్నా. ఎంత పెద్ద అవమానం! ఒక్క ఇందిరాగాంధీ మన్మడు సంగారెడ్డికి వచ్చిన తర్వాత జగ్గారెడ్డి కోసం భుజం మీద చేసిన ఒక రాహుల్ గాంధీ ముందు ఎక్కడ వారు సంగారెడ్డి ఏం ఆలోచన చేసిర్రు?
మున్సిపల్ ఎన్నికల్లో సంగారెడ్డి ప్రజలు తాను నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు జగ్గారెడ్డి.